Ready camera action.
మీరు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు మీకు ఏమనిపించింది?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మేడం ఇట్లాంటివి అడిగితే ఎట్లా మేడం? మేడం ఇట్లాంటివి అడిగితే ఎట్లా మేడం? తెలిసి కూడా చేసారా మేడం?
తెలిసి కూడా చేశానండి.
ఇది మేడం టార్చర్ అంటే.
ఏమైంది సార్ నాతో అంత కష్టంగా? సరదాగా సువర్ణతో అని పెట్టా.
అదే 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 సరదాగానే ఉన్నది మీరు.
నాకు సరదా, ఆపోజిట్ ఉన్న వాళ్ళకి
దురద దురద.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
అవునా ఇది డిలీట్ చేయనా? అవునా ఇది డిలీట్ చేయనా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మీరు కథ చెప్పేటప్పుడు స్టార్టింగ్ ఏ వర్డ్ వాడతారు?
అంటే కొంచెం బూతులు వస్తాయి, బూతులు వస్తాయి.
వద్దులేండి వద్దులేండి.
ఇట్ట ఫీలింగ్. అందువల్ల నా మొడ్డ ఎవని లెక్క చెయ్యాలి దెంగర పూక.
ఫోటో చూసి మాట్లాడదాం.
మేడం ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది. అన్న అన్న ఇది కట్ చేయనా? అన్న అన్న ఇది కట్ చేయనా?
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
నన్ను మూవీలో ఎప్పుడు తీసుకుంటారు సార్?
ప్యాచ్ వర్క్ ఉంది, ఇద్దరిని కలిపే చేస్తా.
వాడమ్మా వాడు మళ్ళీ వచ్చారా?
ఈ రోజు వంటలు ఏవి మీరు మీ పార్ట్నర్ తో చెయ్యరు?
ఎపిసోడ్ అయినా మానస్తో నేను వండితే జీవన్ గారికి గుండు పెడతానని.
అమ్మాయి ఏం టార్చర్.
మీరు చిల్లీ చికెన్ రూమ్ లో ఉన్నప్పుడు ఎలా చేసేవాళ్ళు?
ఫస్ట్ చికెన్ వేసి దాంట్లో కొంచెం చిల్లీ వేసి చిల్లీ చికెన్ చేసి.
I think వాటో what.
అసలు గాని మహానుభావుడు.
మీరు డైరెక్టర్ కాకపోతే ఏమయ్యేవాడు?
First and director, first and director.
Gap ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మీరు టైం మెషిన్ లో వెనక్కి వెళ్తే ఏ ఏజ్ లోకి వెళ్తారు?
స్కూల్.
ఎందుకు?
ఎందుకని అడుగుతారు అనుకోలే, ఒట్టిగా చెప్పేసిన నేను.
చచ్చిపోతున్నా.
మీరు కొత్తగా పెళ్ళైనటువంటి జంట. ఓకే.
టేస్ట్ చూస్తావా?
టేస్టా? చూడాలని ఉంది.
ఏదో తేడాగా ఉందేంటి?